నోటి క్యాన్సర్ ఒకటి, నెక్స్ట్ లంగ్ క్యాన్సర్. పొగాకు తాగడం వల్ల, పొగాకు నమలడం నమలడం వల్ల మెయిన్గా నోటి క్యాన్సర్ వస్తుంది, తాగడం వల్ల లంగ్ క్యాన్సర్ వస్తుంది. డైరెక్ట్ డైరెక్ట్లీ ఏంటంటే పొగాకులో ఉండే ఈ కర్బన రసాయన క్యాన్సర్ వస్తాయి. ఆ రెండు క్యాన్సర్లే కాదు, పెద్ద క్యాన్సర్, అన్ని రకాల క్యాన్సర్ కూడా పొగాకే మెయిన్ కారణం. పొగాకు వల్లనే ఎక్కువ క్యాన్సర్లు వస్తాయి. మన దగ్గర వచ్చే క్యాన్సర్లలో నైంటీ పర్సెంట్ పొగాకు వల్ల వచ్చే క్యాన్సర్సే. ఏమేం క్యాన్సర్లు వస్తాయని నేను చెప్తాను వినండి. నోటి క్యాన్సర్, ఊపిరితిత్తుల cancer, lung cancer, liver cancer. ఇందాక ఎవరో చెప్పిండ్రు, కరెక్ట్ అయిపోయి. ఇందాక ఒకరు అన్నారు పిల్లలు ఎవరు కార్డియాక్ క్యాన్సర్ అంటే హార్ట్ క్యాన్సర్ అని చెప్పేసి అన్నారు. హార్ట్ క్యాన్సర్ కాదు, హార్ట్కి సంబంధించిన డిసీజెస్ వస్తాయి. అంటే యాక్చువల్గా పొగాకు తాగడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ రక్తనాళాలు అనేటివి వాటి గోడలు అనేటివి మందం అవుతాయి, అథెరోస్క్లెరోసిస్ అంటారు. దానివల్ల ఏమవుతుందంటే హార్ట్కి సంబంధించిన రక్తనాళాలు అట్లా అయినప్పుడు అండ్ బ్రెయిన్లో ఉన్న రక్తనాళాలు అట్లా అయినప్పుడు మనకు పక్షవాతం కానీ అండ్ ఏంది మనకు హార్ట్ అటాక్ కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు మనకి ఏంటంటే గుండెకు సంబంధించిన వ్యాధులు, పాదాలు కూలిపోవడం, ఆల్జిమర్స్ ఆల్జిమర్స్ డిసీజ్ అంటే ఏంటంటే ఎక్కువ ఏజ్ కాకముందే నలభై యాభై సంవత్సరాల వయసు ఉన్నప్పుడే, యాభై సంవత్సరాలు దాటిన వెంటనే ఇమీడియట్గా ఏంటంటే మామూలుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత ముసలు ఏమవుతారు, అన్ని మర్చిపోవడం జరుగుతుంది. అన్ని మర్చిపోవడము, వాళ్ళకు కాళ్ళ చేతులు వణకడము, కట్టె పట్టుకుని నడవడం ఇట్లాంటివి అయితే కదా, అవి అర్లీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. ఆల్జిమర్ డిసీజ్ అండ్ మగ మగవాళ్ళలో కూడా ఏంటంటే ఇప్పుడు పిల్లలు పుట్టే సామర్థ్యం తగ్గిపోతుంది. ఆడవాళ్ళలో కూడా ఏంటంటే వాళ్ళ ఈ మామూలుగా ఏంటి అండాల ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది. ఇవన్నీ అట్లనే దాంతోపాటు సర్వైకల్ క్యాన్సర్, మళ్ళీ దాంతోపాటు ఈ దీనికి సంబంధించిన క్యాన్సర్, మన గర్భాశయంకి సంబంధించిన క్యాన్సర్ కూడా, అది కూడా పొగాకే, దానివల్ల కూడా క్యాన్సర్ వస్తుంది. అది కూడా ఎవరైనా చేస్తే బంద్ చేయించాలి. ఇప్పుడు సార్ ఒకటి ప్రేయర్ నేను చదువుతా, నేను చదివే ప్రేయర్ అందరు కూడా చదవాలి.
లో ఎప్పటికీ పొగాకును మరియు ఇతర పొగాకు సంబంధించిన ఉత్పత్తులను వాడను. నేను నా వంతు కర్తవ్యంగా నా కుటుంబ సభ్యులకు, నా స్నేహితులకు, నా బంధువులకు, నా పరిచయస్తులకు మరియు నా గ్రామస్తులకు ఎటువంటి పొగాకు మరియు ఇతర పొగాకు సంబంధించిన ఉత్పత్తులను వాడకూడదని తెలియజేస్తాను. అంతేకాకుండా పొగాకును మరియు ఇతర పొగాకు సంబంధించిన సిగరెట్టు, బీడి, చుట్ట, సిగార్ లాంటివి కాల్చడం వలన మరియు ఇతర పొగాకు సంబంధించిన పదార్థాలైన గుట్కా, అంబర్, జర్దా, పొగాకు కలిపిన పాన్ మసాలాలు, తంబాకు, నషము వంటి పదార్థాలు వాడకం వల్ల వచ్చే అనారోగ్య పరిస్థితుల పట్ల అవగాహన కల్పిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.